హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. Vijayawada నుంచి మచిలీపట్నం వెళ్ళే రూట్ అండి ఇది. సో హైవే ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి కురుమద్దాలి. కురుమద్దాలి ఇంకా హైవేకి ఆనుకొని వెంచర్ అండి ఇది. వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చి 40 అడుగుల రోడ్లు, avenue plantation, water tank facility, spot registration, హైవేకి ఆనుకొని ఉన్నది. సో మచిలీపట్నానికి 20 to 30 minutes చేరుకోవచ్చు. తర్వాత గుడివాడకి కూడా 20 to 30 మినిట్స్లో చేరుకోవచ్చు మనం. ఇక్కడ నుంచి మనకి గన్నవరం ఎయిర్పోర్టు 20 to 30 మినిట్స్లో మనం చేరుకోవచ్చు. విజయవాడ చూశారు కదా, మనకి కరెక్ట్గా మనకి వెంచర్ నుంచి మనకి ఈ హైవే అనేది హైవేలో వెళ్ళే వాహనాలు కూడా మనకి కనిపిస్తుంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. లొకేషన్ వచ్చి కురుమద్దాలి. విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళే హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి ఆనుకొని ఈ వెంచర్ అండి. Spot registration. మరిన్ని వివరాలకి తప్పకుండా వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోలు కావాలి అని అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.